అనగనగా ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో పెద్దరాసి పెద్దమ్మ అనే ఒక మంచి మనసున్న అమ్మాయి ఉండేది. పెద్దది పెద్ద, తెల్లటి జడ, నీలిచీర, ముఖంలో ఎప్పుడూ చిన్న నవ్వు. ఆమె స్పెషల్టీ ఏంటంటే ఎవరికైనా ఏ సమస్య వచ్చినా వెంటనే సహాయం చేసేది. ఒకరోజు ఊరిలోని పిల్లలు పెద్దమ్మ దగ్గరకు పరుగెత్తుకుంటూ వచ్చారు. పెద్దమ్మ, పెద్దమ్మ, మా గాలి బండి కొండమీద చిక్కుకుంది, దయచేసి తీసుకురండి అన్నారు. పెద్దమ్మ నవ్వుతూ, అయ్యో పాపాలు, వచ్చెదమ్మా అని చెప్పి తన పెద్ద కర్రను తీసుకుని పిల్లలతో పాటు కొండెక్కింది. కొండమీద గాలి బండి చెట్టుకి చిక్కుకుపోయి ఊగుతూ ఉంది. పిల్లలు భయంతో చూస్తున్నారు. పెద్దమ్మ కాసేపు ఆలోచించింది. అప్పుడే దగ్గర్లో ఉన్న మూడో కోతిని పిలిచింది. ఓ కోతి బాబూ, దీన్ని కిందకు దించురా అంది. కోతి అటూ ఇటూ ఆటపాటలు చేస్తూ పైకి ఎక్కి బండిని బండిని విడిచిపెట్టి కిందకు పంపింది. పిల్లలు వాహ్, పెదమ్మ ధన్యవాదాలు అంటూ చప్పట్లు కొట్టారు. మరో రోజు పెద్దమ్మ ఇంటి ముందు ఒక చిన్న పిట్ట ఎగరలేక పడిపోయింది. పెద్దమ్మ దానిని సున్నితంగా తీసుకుని నీరు పెట్టి పాలు ఇచ్చింది. కొన్ని నిమిషాల్లో పిట్ట చిక్కు చిక్కు అని చేస్తూ రెక్కలు ఆడించి ఆకాశంలోకి ఎగిరిపోయింది. పెద్దమ్మ నవ్వుతూ, అందరిమీద ప్రేమ ఉంటే ప్రకృతి కూడా మనకి ప్రేమ చూపుతుంది బాబూ అంది. ఇలా పెద్దరాసి పెద్దమ్మ వల్ల ఆ ఊరిలో పిల్లలు ఆనందం, జంతువులకు రక్షణ, పెద్దలకు శాంతి వచ్చింది. ఊరివాళ్లు ఎవరైనా కష్టం ఎదుర్కొంటే పెద్దరాసి పెద్దమ్మ ఉన్నంత వరకు మాకు ఏమీ కష్టం లేదు అనుకునేవారు. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదములు.